తిరుపతిలో వెంట్రుకలు ఎందుకు కత్తిరించుకుంటారో మీకు తెలుసా? చాలామంది అనుకుంటారు ఇది ఒక ఆచారం మాత్రమే. కానీ దాని వెనుక నాలుగు శక్తివంతమైన కారణాలున్నాయి. మొదటి కారణం శాస్త్రం. ఒకసారి మహాలక్ష్మీదేవి బాలాజీతో కోపంతో భూమిపైకి వెళ్ళిపోయింది. ఆమెను తిరిగి తీసుకురావడానికి బాలాజీ మనుషుల వెంట్రుకల రూపంలో ఇచ్చిన వెంట్రుకల వరం స్వీకరించాడు. అందుకే భక్తులు తమ వెంట్రుకలు అర్పిస్తారు. రెండవ కారణం అహంకార త్యాగం. వెంట్రుకలు మన గర్వానికి సూచకం. వాటిని సమర్పించడం అంటే నా అహంకారం నీ వద్ద వదిలేశాను స్వామి అని చెప్పినట్లే. మూడవ కారణం శరీర శుద్ధి. పురాణాల ప్రకారం జట్టు కత్తిరించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, మనస్సు లేతగా అవుతుంది. నాలుగవ కారణం సమానత్వం. పేదవాడైనా ధనవంతుడైనా వెంట్రుకలు అర్పించే సమయంలో అందరూ సమానమే. ఇది తులసీమలలో అత్యంత పవిత్రమైన ఆచారం. అందుకే తిరుపతి జుట్టు అర్పణం కేవలం ఆచారం కాదు, ఇది అహంకార త్యాగం, పవిత్ర ప్రమాణం, స్వామికి ఇచ్చే ప్రేమ కానుక. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలకు ఫాలో అవ్వండి.